బాగున్నావా? సో మనం లాస్ట్ వీడియో లోపల అసలు ఒక గెట్ కాల్ ఎట్లా డెవలప్ చేయాలి అని చెప్పి మనం చూసాం, ఓకేనా? కానీ ఇక్కడ ఏంటంటే మనం అంత స్టాండర్డ్ ఫాలో అవ్వలేదు. నా మోటివ్ ఏంటిది ఆ వీడియో లోపల అంటే అసలు సింటాక్స్ ఎట్లా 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 రాయాలి, దాని మీనింగ్ ఏంటిది అని చెప్పి. అంటే ఒకటేసారి మనము సెకండ్ స్టెప్కి థర్డ్ స్టెప్కి వెళ్తే బాగోదు కదా, ఫస్ట్ స్టెప్ నుంచి వెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను అట్లా చెప్పాను. బట్ యూజువల్గా మనకు ప్రాజెక్ట్స్ లోపల అయితే ఇట్లా డెవలప్ చేయం, ఎందుకంటే మనకు ఒకటి ఒక ఏపీఐ కాల్ వచ్చింది అంటే మనం కొద్దిగా ప్రాసెస్ చేయాలి కదా, ఆ ప్రాసెస్ ప్రాసెస్ చేయాలి. ఆ ప్రాసెస్ అనేది ఒక ఒక క్లాస్లో పెడతాం కదా, అట్లా ఆ ప్రాసెస్ చేసి దాన్ని మనము మళ్ళీ కంట్రోలర్కి పంపించాలి. మన కంట్రోలర్ లోపలే మళ్ళీ మన కంట్రోలర్లోనే అంత ప్రాసెసింగ్ లాజిక్ రాసామనుకోండి అది చెత్తగా ఉంటుంది, అది కరెక్ట్ కాదు బేసిక్గా, ఓకేనా? సో ఆ ఆ రకంగా మనం వెళ్దాం, ఓకేనా? సో నేను ఏమంటున్నా అంటే సింపుల్గా ఇక్కడ నేను ఉన్నా అబ్బా, నేను నేను ఒక క్లయింట్ని, ఓకేనా? I'm a simple a client, okay? Client అంటే let's like post man అనుకుందాం, ఓకేనా? నేను ఒక ఏపీఐ కాల్ని హిట్ చేశా. ఎవరికి హిట్ చేసా ఒక ఏపీఐ కాల్ని అంటే సింపుల్గా ఏపీఐ కాల్ని హిట్ చేశా, ఓకే? సో నాకు ఏమొచ్చింది, కంట్రోలర్లోకి వచ్చింది. ఈ కంట్రోలర్ నుంచి నేను యూజువల్గా రియల్ టైం లోపల ఏం చేస్తా అంటే ఇక్కడ ఒక సర్వీస్ లేయర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఈ సర్వీస్ లేయర్కి వెళ్తుంది, ఓకేనా? కంట్రోలర్ నుంచి సర్వీస్ లేయర్కి వెళ్తుంది. ఈ సర్వీస్ లేయర్ నుంచి ఇంకా ఏమన్నా వెళ్ళొచ్చు, ఓకే? Let's say like నాకు డీబీ అవసరం ఉంది, ఓకే? సో డీబీ ఏం ఎవరు కమ్యూనికేట్ అవ్వాలి, డీబీ అంటే సర్వీస్ నుంచి నాకు డీబీ అనేది కమ్యూనికేట్ అవుతుంది, ఓకే? అండ్ ఇంకా కొన్ని రీయూజబుల్ మెథడ్స్ ఉన్నాయి అట్లా. ఈ సర్వీస్ నుంచే సంథింగ్ లైక్ కామన్ ఇది, ఓకే, మనం డిఫైన్ చేద్దాం. Let's say like DB అందాం, ఇదేమందాము రీయూజబుల్ మెథడ్స్ అందాం, okay? Something like common utils అనుకుందాం, ఓకే? Common utils. So ఈ సర్వీసే కమ్యూనికేట్ అవుతుంది. ఈ సర్వీస్ నుంచి ఇంకో సర్వీస్ కూడా కమ్యూనికేషన్ అనేది ఉండొచ్చు, ఉంటుంది డెఫినెట్లీ, అదేం పెద్ద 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 తప్పేం కాదు అది, ఓకేనా? సో ఈ ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఈ సర్వీస్ లేయర్ లోపల మెథడ్ ప్రాసెస్ చేసి ఇది ఏం చేస్తుంది అంటే కంట్రోలర్కి ఇస్తుంది. ఈ కంట్రోలర్ ఏం చేస్తుంది, ఆ ఇన్ఫర్మేషన్ని రెస్పాన్స్ని మనకు క్లయింట్కి ఇస్తుంది, ఓకేనా? సో నేను ఇక్కడ ఏమంటున్నా అంటే this is my request object and this is my response object, ఓకేనా? This is my response object. ఈ ఫ్లో అనేది ఇంకా మనము మన మన ఏపీఐ కాంప్లెక్సిటీని బట్టి ఉంటుంది, ఓకేనా? నేను చెప్పేది అది. సో మనం ఇట్లా డెవలప్ చేసుకుంటా వద్దాము.
ఓకే, సో ఈ హెలో వరల్డ్ అనేది పీకేస్తా, ప్రస్తుతానికి నాకు అంత యూజ్ లేదు. ఓకే, సో ఇక్కడ నేను ఏమంటున్నా అంటే సింపుల్గా ఒక గెట్ మ్యాపింగ్ అనేది వేసుకుందాం. ఇది మనం లాస్ట్ వీడియోలోనే చూసాం, అంతేనా? గెట్ మ్యాపింగ్ లోపల ఏంటిదంటే గెట్ గెట్ స్టూడెంట్స్ అంట. ఓకే, గెట్ స్టూడెంట్స్ ఇక్కడ let's like public void get students అంట. ఓకే, గెట్ స్టూడెంట్స్ అంట ఇక్కడ. ఓకేనా, యాజ్ ఆఫ్ now ఇట్లా వేద్దాం, ఈ స్కెల్టన్ ఇక్కడ వేద్దాం. ఇక్కడ నుంచి నేను ఏం చేయాలి, సర్వీస్కి కాల్ చేయాలి, అంతే కదా. ఇక్కడ చూసినట్లయితే కంట్రోలర్ నుంచి సర్వీస్కి కాల్ వెళ్ళాలి. ఓకేనా, సో ఈ సర్వీస్ క్లాస్ని మనం బిల్డ్ చేద్దాం. ఓకేనా, సో ఇక్కడ మనకు ప్యాకేజ్ ఒకటి పెట్టుకొని ప్యాకేజ్లో స్టూడెంట్ సర్వీస్ అని చెప్పి ఒక క్లాస్ నేను డిఫైన్ చేసుకున్నాను. మీరు చేసుకోకపోయి ఉంటే డిఫైన్ చేసుకోండి. ఓకేనా, నేను ఇది నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశా, ఇది సెట్, ఇది పోస్ట్ కన్స్ట్రక్ట్, ప్రీ డిస్ట్రాయ్. అప్పుడు నేను ఈ స్టూడెంట్ సర్వీస్ అనేది నేను డెవలప్ చేశా. ఓకే, బట్ ఇదంతా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు ఒక పని చేద్దాం, దీన్ని డిలీట్ చేసి కొత్తగా డిఫైన్ చేద్దాం. Delete it, then service class, let's say like student service అంటున్నా. ఓకేనా, this is my service layer, so I will keep it as a service. Okay, next ఇక్కడ ఏంటిది అంటే సింపుల్గా public public let's keep as of now void, మనం లేటర్గా చేంజ్ చేద్దాం. ఓకే, గెట్ ఆల్ స్టూడెంట్స్ అందాం. ఓకేనా, ఆల్ స్టూడెంట్స్ అందాం. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడి నుంచి అంత స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు రావాలి. మన కేస్ లోపల మనకు డేటా లేదు ప్రజెంట్గా. మీకు డేటా ఉండుంటే అంటే ఇప్పుడు యూజువల్గా డీబీ లోపల స్టూడెంట్స్ ఇన్ఫ స్టూడెంట్స్ అనేటువంటి టేబుల్ ఏమైనా డీబీలో ఉందనుకోండి, డైరెక్ట్గా అంత మనం పుష్ చే అంత మనం పుల్ చేయొచ్చు. బట్ మనము ఆ స్టేజ్లో లేం, ప్రజెంట్గా మనం బేసిక్ ట్యూటోరియల్స్లో ఉన్నాం, ఇంకా డీబీ కనెక్టివిటీ అనే లెవెల్కి మనం ఎదగలేదు. కాబట్టి నేను ఏం చేస్తా అంటే ఒక పోజోని క్రియేట్ చేస్తా. ఇక్కడ మోడల్ అనేటువంటి ప్యాకేజ్ లోపల let's say like student అనేటువంటి ఒక పోజోని క్రియేట్ చేస్తా. ఈ స్టూడెంట్కి ఏమేమి ఉంటుంది అంటే private student name, student name, private integer student I D కదా, so I will keep it as S I D. Okay, ఈ రెండు ఇచ్చేస్తా ప్రస్తుతానికి. ఓకేనా, ఇక్కడ మనం ఏం చేయాలంటే జనరేట్ సెటర్స్ అండ్ గెటర్స్ చేయాలి. ఇక్కడ పోతే ఇక్కడ ఉంటుందబ్బా జనరేట్, హా జనరేట్ చూస్తే గెటర్స్ రెండిటికి లేదు అంటే నువ్వు రాసుకోవచ్చు, అందుకే నువ్వు ఐడి వాడాలి అని చెప్తాను నేను ఎప్పుడు. ఐడి వాడితే ఇది అడ్వాంటేజ్, సప్ప సప్ప ఇదే డెవలప్ చేసేస్తుంది. Okay, generate setters బోత్ ఇద్దరికి నాకు సెటర్స్ చెయ్యు అంటున్నా. Okay, at the same time generate ఏంటిది ఏంటిది కన్స్ట్రక్టర్. ఎస్, ఇది నాకు ఇంపార్టెంట్. ఈ రెండు కన్స్ట్రక్టర్స్ అంటే నేము ఐడితోని కన్స్ట్రక్టర్ని బిల్డ్ చేయి అంటున్నా. యాక్చువల్గా నాకు ఇవి కూడా అవసరం లేదు ప్రస్తుతానికి, బట్ ఉండని ఫ్యూచర్లో యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ వీడియో పర్పస్లో అయితే సెట్టర్స్ గెటర్స్ నేను వాడను, ఓన్లీ దీంతో బిల్డ్ చేస్తా. ఓకేనా? సో ఇప్పుడు మనం సర్వీస్ లేయర్కి వెళ్దాం. మనకు తెలుసు, మనం ఒక వీడియో లోపల డిస్కస్ చేసాం పోస్ట్ కన్స్ట్రక్ట్ అంటే ఏంటిది అంటే సింపుల్గా ఈ సర్వీస్ అనేది ఏమవుతుంది, ఒక బీన్ ఫామ్ లోపల ఉంటుంది, స్ప్రింగ్ కంటైనర్ లోపల ఉంటుంది. ఈ స్ప్రింగ్ కంటైనర్ ఎప్పుడైతే ఈ బీన్ని ఇనిషియలైజ్ చేస్తుందో అక్కడ నాకు పోస్ట్ కన్స్ట్రక్ట్ ఉంటే ఇమ్మీడియట్గా ఆ మెథడ్ అనేది ఇన్వోక్ అవుతుంది. So public void get student details అంట. ఓకే, గెట్ స్టూడెంట్ డీటెయిల్స్ అంట. ఇక్కడ ఏం చేస్తా అంటే సింపుల్గా ఇందాక మనం స్టూడెంట్ ఆబ్జెక్ట్ పెట్టినాం కదా, అదే ఇక్కడ వేస్తా. లిస్ట్ స్టూడెంట్ వచ్చేసి student list is equal to new array list అంట. ఓకే, ఇక్కడ ఆ స్టూడెంట్ని నేను ఫస్ట్ ఇంపోర్ట్ చేస్తా. ఓకే, అట్లనే ఆ లిస్ట్ని కూడా నేను ఇంపోర్ట్ చేస్తా. ఓకే, నెక్స్ట్ ఈ స్టూడెంట్ లిస్ట్ లోపల నేను యాడ్ చేసుకుంటా వస్తా. ఏం యాడ్ చేయాలి? స్టూడెంట్ని యాడ్ చేయాలి, అంతేనా కదా? So first let's say like student వచ్చేసి S one is equal to మనం ఏం చేద్దామంటే టూ పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ని వాడదాం ఇక్కడ. ఓకేనా? Let's say like name, name వచ్చేసి ఏమని ఇద్దాము అంటే ప్రవీణ్ అని ఇద్దాం. ఓకేనా? ఐడి వచ్చేసి వన్ అందాం. ఓకే, అట్లనే ఇంకొక స్టూడెంట్ని కూడా డిఫైన్ చేద్దాం, ఎస్ టూ అందాం. ఓకే, ఇప్పుడు ఆ స్టూడెంట్కి నేమ్ ఏమనుకుందామంటే let's like let's like Ramesh అందాం. ఓకే, అండ్ ఐడి వచ్చేసి టూ అందాం. ఓకే, నెక్స్ట్ ఈ స్టూడెంట్ లిస్ట్లోకి ఆ స్టూడెంట్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. Okay, add S one and student list dot add S two. ఇదంతా ఎందుకు బిల్డ్ చేస్తున్నారు సార్ అంటే యాక్చువల్గా నాకు డేటా లేదు, నేను ఇక్కడ నా సర్వీస్ లేయర్లో ఏం చేయాలి, అన్ని స్టూడెంట్స్ని పంపించాలి. నాకు డేటా లేదు కాబట్టి నేను పోస్ట్ కన్స్ట్రక్ట్ వాడుకొనేసి డేటాను నేను బిల్డ్ చేసుకుంటా వస్తున్నా. ఓకేనా? స్టూడెంట్ స్టూడెంట్ వచ్చేసి ఓకే, ఇది స్టూడెంట్ కాదు, ఇది యాక్చువల్గా string, sorry sorry. Okay, so ఇది కూడా స్ట్రింగ్.
ఓకే, ఎందుకు బేసిక్గా నేమ్ అనేది స్ట్రింగ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి. ఓకే, సో ఇప్పుడు నాకు ఇద్దరు స్టూడెంట్స్ వచ్చినారు, ఈ లిస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తా అంటే సింపుల్గా సింపుల్గా నాకు ఇక్కడ పెద్ద లాజిక్ ఏం లేదు, అందుకే నేను ఏం చేస్తా అంటే సింపుల్గా స్టూడెంట్ లిస్ట్ అంట. ఓకే ఓకే స్టూడెంట్ లిస్ట్ అంటున్నా కాబట్టి నేను ఇక్కడ రిటర్న్ టైప్ అనేది లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్కి మార్చుకుంటా. ఓకే, సో ఇక్కడ ఏమవుతుంది అంటే సింపుల్గా list of students. Okay, list of స్టూడెంట్లకి నేను మార్చుకుంటా. అంటే ఇక్కడ ఏం చేస్తున్నా, నేను కంట్రోలర్ నుంచి సర్వీస్కి వెళ్తున్నా. సర్వీస్ లోపలే నేను బిల్ చేయగలిగితే బిల్ చేసేస్తా, లేదు నాకు ఇక్కడ నాకు సర్వీస్ నుంచి ఏమవుతుంది, ఏమి ఇన్వోక్ అవుతుంది, పోజో అనేది ఇన్వోక్ అవుతుంది, మోడల్ క్లాస్ అనేది ఇన్వోక్ అవుతుంది. That's common, అంతేనా కదా. ఇక్కడ ఇన్వోక్ చేసి నేను డేటా అనేది బిల్ చేస్తున్నా, బిల్ చేసి ఆ సర్వీస్ని నేను కంట్రోలర్కి ఇచ్చేస్తున్నా, అంతేనా. సో దీన్ని నేను కంట్రోలర్కి ఇవ్వాలి అంటే ఏం చేయాలి నేను అంటే సింపుల్గా ఈ స్టూడెంట్ సర్వీస్ని నేను ఇక్కడ వాడుకోవాలి. ఓకేనా, అంటే ఈ డిపెండెన్సీ ఇంజెక్షన్ అనేది నేను చెయ్యాలి. ఓకేనా, ఎట్లా చేయాలి డిపెండెన్సీ ఇంజెక్షన్ అని చెప్పి చూద్దాం. ఓకే, స్టూడెంట్ సర్వీస్. ఓకే, ఇక్కడ మీరు ఆటో వైర్డ్ వాడచ్చు, but I don't recommend auto wired. Especially Spring Boot three నుంచి ఆటో వైర్డ్ అనేది ఎక్కువ రికమెండ్ చేయట్లేదు. ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఒక కన్స్ట్రక్టర్ని బిల్డ్ చేద్దాం. ఏం పోయేది ఉంది, సింపుల్గా కన్స్ట్రక్టర్ స్టూడెంట్ సర్వీస్ అందాం. ఓకే, స్టూడెంట్ సర్వీస్ ఎస్ అందాం. ఓకేనా, అప్పుడు ఏమవుతుంది, ఈ student service is equal to S అయిపోతుంది. ఓకేనా, అట్లా నేను ఆ కన్స్ట్రక్టర్ని బిల్డ్ చేసిన. ఆ కన్స్ట్రక్టర్ని ఇన్వోక్ చేసుకోవాల్సిన బాధ్యత అది. కన్స్ట్రక్టర్ అనేది ఎప్పుడు ఇన్వోక్ అవుతుంది బేసిక్గా బేసిక్గా అంటే ఈ స్టూడెంట్ కంట్రోలర్ అనే ఆబ్జెక్ట్ క్రియేట్ అవుతున్నప్పుడు ఈ కన్స్ట్రక్టర్తోని ఈ ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ ఆబ్జెక్ట్ క్రియేట్ అవుతున్నప్పుడే నేను స్టూడెంట్ సర్వీస్ అనే ఆబ్జెక్ట్ నేను క్రియేట్ చేస్తున్నా. అంటే ఈ స్టూడెంట్ సర్వీస్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ని దీనికి ఇంజెక్ట్ చేస్తున్నా. This is called dependency injection and I am doing a constructor based dependency injection. Here మనం ఏం వాడచ్చు అంటే ప్రైవేట్ ఫైనల్ అని కూడా వాడచ్చు. ఓకేనా, ఇలా ప్రైవేట్ ఫైనల్ వాడితే ఏమవుతుంది అంటే ఇది థ్రెడ్ సేఫ్ ఉంటుంది అండ్ ఇది ఇది యాక్చువల్గా రికమెండెడ్ మెథడ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ సర్వీస్ని ఇక్కడ సింపుల్గా ఏం చేస్తున్నా, గెట్ ఆల్ the students అంటున్నా. ఇప్పుడు నాకు ఏమొస్తుంది అంటే లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ వస్తుంది, అంతేనా? List of students.
అని వస్తుంది. Okay, so student list is equal to అని చెప్పి నేను పెట్టేసుకుంటా. ఈ దీన్ని నేను పెట్టేసుకుంటా. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను డైరెక్ట్గా దీన్నే రిటర్న్ చేయొచ్చు ఇక్కడ. లేదు అనుకుంటే నేను ఇంకో ఆబ్జెక్ట్ని రిటర్న్ చేయొచ్చు. అంటే ఇక్కడ నేను సింపుల్గా according to this I can return my student list of students. ఓకేనా? లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ నేను రిటర్న్ చేయొచ్చు ఇక్కడ. ఇది ఒక వన్ వే. లేదు అంటే దీన్నే నేను హెచ్టిటిపి దాంట్లో పెట్టాలంటే ఎట్లా పెట్టాలి అంటే ఇక్కడ సింపుల్ ఇది సపోజ్ ఇట్లా ఉందనుకో, దీన్ని ఏమంటామంటే మనం రెస్పాన్స్ ఎంటిటీ అంటాం. Response entity will nothing but it represents the entire H T T P, entire H T T P. Okay, అంటే ఎంటైర్ హెచ్టిటిపి అంటే ఏంటిది? One minute one minute one minute it represents entire H T T P. అంటే ఏమేమి ఉంటాయి హెచ్టిటిపి లోపల? స్టేటస్ కోడ్ ఉంటుంది, బాడీ ఉంటుంది, హెడర్స్ ఉంటాయి. సో ఇవన్నిటిని నేను రెస్పాన్స్ ఎంటిటీ అనేటువంటి ఆబ్జెక్ట్లోకి ర్యాప్ చేసి పంపించేయచ్చు. This is also a recommended way. So what I will do is simply response entity of response entity of list of students అంట, లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ అంట. ఓకే, సో ఇక్కడ నేను ఏం చేయాలి, సింపుల్గా రెస్పాన్స్ ఎంటిటీ ఎంటిటీ ఇక్కడ ఏంటిది student list comma H T T P status code వచ్చేసి H T T P status dot okay అని ఉంటుంది. Okay, okay or accepted, anything is fine. Okay, this is fine. ఇట్లా నేను రెస్పాన్స్ ఎంటిటీని డైరెక్ట్గా పంపించవచ్చు. If I do this, ఈ రకంగా చేస్తే ఇది చాలా చాలా క్లోజ్ టు రియల్ టైం ఉంటుంది. ఇంకేమైనా ఎక్సెప్షన్స్ ఏమైనా సర్వీస్ లేయర్ పంపిస్తే ఇక్కడ హ్యాండిల్ చేయాలి, అది అది నెక్స్ట్ లెవెల్లో చూద్దాం. But this is close to real time process. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు రియల్ టైం ప్రాజెక్ట్ అంటే ఇప్పుడు మేము నేర్చుకుంటున్నాం అనుకోండి, సపోజ్ ల్యాప్టాప్ లోపల మీకు మీకు నేర్చుకునే దానికి రియల్ టైం ప్రాజెక్ట్ దానికి డిఫరెన్స్ ఉండద్దు అనేది నా ఒపీనియన్. ఓకేనా? అందుకోసమే నేను ఇంత క్లారిటీగా ఇంత స్లోగా చెప్పడానికి నేను ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం. ఎట్లా? సింపుల్గా మనం లాస్ట్ వీడియోలో కూడా చూసాం కదా ఎట్లా రన్ చేయాలి. స్టూడెంట్ ఇక్కడ వరకు వచ్చిన ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సింపుల్గా గెట్ స్టూడెంట్స్ అంట. ఓకే, సో సింపుల్గా ఇక్కడికి వెళ్ళేసి ఇది అంట, దీన్ని హిట్ చేస్తా. నా చూసినట్లయితే నాకు లిస్ట్ ఆఫ్ ఆబ్జెక్ట్స్ అనేవి వచ్చినాయి. ఏంటది? Praveen, Ramesh, something like this. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఇట్లా మనము ఒక సర్వర్ నుంచి అన్ని రికార్డ్స్ని తెచ్చుకోవచ్చు with the help of get call. ఇది ఏం చేస్తుంది? గెట్ కాల్ రిసోర్స్ని క్రియేట్ చేస్తుందా సర్వర్లో? No, it is just accessing the resources presented in the server, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక స్టాండర్డ్ వే. I hope మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను friends. Thank you so much for watching. Thank you. It's me Karthik signing off.